గ్రీవెన్స్ డేలో వినతి పత్రాలు సమర్పించిన బాధితుల సమస్యలను పరిశీలించి త్వరితగతిన పరిష్కారం చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. అలసత్వం చేయకూడదని అధికారులకు సూచించారు. ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకొని వారి సమస్యలు పరిష్కరించేందుకు గాను ప్రతి సోమవారం కలెక్టరేట్లో గ్రీవెన్స్ డే ఏర్పాటు చేస్తున్న విషయం తెలిసిందే. గ్రీవెన్స్ డేలో భాగంగా బాధితుల నుండి జిల్లా కలెక్టర్ వినతి పత్రాలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తమ సమస్యల పరిష్కారం కోసం గ్రీవెన్స్ డేలో వినతి పత్రాలు అందజేసిన బాధితుల సమస్యలు పరిశీలించి త్వరితగతిన పరిష్కారం చేయాలని సూచించారు.
ప్లస్ ఒకవేళ ఇల్లీగల్గా ఉండి ఊరికే తిరుగుతున్నారు కేసు పెడతారు, లేకుంటే సార్ట్ అవుట్ అనేది చేయాలి.
పర్సనల్ అని చెప్పి అసలు
సెప్టెంబర్.